Welcome to DrushyamNews. Nizamabad జిల్లా నవీపేట్ మండల మహంతం శివారులో చిరుతపులి మళ్లీ కలకలం సృష్టించింది. శుక్రవారం రాత్రి దూడను చంపి తినిన ఘటనతో స్థానికులు తీవ్ర భయాందోళనకు లోనయ్యారు. అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని చిరుతపులి దాడి ఆనవాళ్లను పరిశీలించారు. చిరుత సంచారంతో భయంతో రైతులు పొలాల్లో పనిచేయడం మానేశారు. గత 15 రోజుల వ్యవధిలో ఇది రెండో దాడి. ఎడపల్లి మండలం జాన్కపేట్ శివార్లో మేకలపై చిరుత దాడి జరగడం స్థానిక ప్రజలు మరవక ముందే ఈ ఘటన చోటు చేసుకుంది. ఇలా ఎన్ని సంఘటనలు జరిగినా అధికారుల నుండి సరైన చర్యలు లేవు అని అటవీశాఖ చర్యలు తీసుకోవడంలో విఫలమవుతుండటంతో ప్రజల నుండి ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇప్పుడైనా తగు చర్యలు చేపట్టి చిరుతను పట్టుకోవాలని, ప్రజలు భయం తొలగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. చిరుత సంచారం రోజు రోజుకు పెరుగుతున్న ప్రజల జీవితం ప్రమాదంలో పడుతుందని, వెంటనే స్పందించకపోతే ఆందోళనలు తప్పవని హెచ్చరిస్తున్నారు.
ఈరోజు మహంతం శివార్లో చిరుతపులి ఒక ఆవు దూడ పైన దాడి చేసింది. నాకు తెలిసి అందాజ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో చేసి ఉంటుంది. నిన్న దాదాపు 6 నెలలు అంట, దాని వయసు 6 నెలలు. చుట్టుపక్కల ఒక గుట్ట ఉంది, రెవెన్యూ గుట్ట, అందులో నుంచి వచ్చింది అన్నట్టు ఊరు వాళ్ళు అంటున్నారు. ఓకే, ప్రస్తుతానికి వెటర్నరీ డాక్టర్ వాళ్ళు పోస్ట్ మార్టం చేసి దాని అంచనా వేస్తారు. ప్రజలకు చెప్పేది ఏంటంటే, రాత్రిపూట ఒక్కళ్ళు బయటకు వెళ్ళద్దు, ఒక్కళ్ళు ఇట్లా తిరగదు. ప్లస్ వీటి లేగ దూడలను కొద్దిగా ఇంటి దగ్గరనే సంరక్షించుకోవాలి కొన్ని రోజుల వరకు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది 2500 స్క్వేర్ కిలోమీటర్ తిరుగుతుంది కాబట్టి అటు ఒక 12 నుంచి 20 కిలోమీటర్లు అది తిరుగుతూ ఉంటుంది ఆహారం కోసం. కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఒక 2-3 వారాలకు దానికి ఏం దొరకకుండా ఉంటే అది ఇక్కడికి వెళ్ళి వేరే ఏరియా చూసుకోగలుగుతుంది.